Welcome to Federal Telangana. నేను మీ కేకే. మెగాస్టార్ చిరంజీవి నిన్న మెగా బ్లడ్ డొనేషన్ క్యాంపు సందర్భంగా చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి పెను దుమారాన్ని రేపాయి. ఒక రాజకీయ నేతని, అంటే పేరు చెప్పకుండా తనని అవాకులు చవాకులు పేలిన రాజకీయ నేతకు తన అభిమాని ఒక మహిళ బుద్ధి చెప్పింది. దాంతో ఆయన అవాకులు చవాకులు పేలటం మానేశాడు అనేదైతే మెగాస్టార్ చిరంజీవి చెప్పిన మాటలు. అయితే అప్పటి నుంచి అసలు ఎవరు ఆ రాజకీయ నేత, ఎవరు చిరంజీవి ఎవరిని నేరుగా టార్గెట్ చేశారు అనేదైతే కొంత చర్చ నడిచింది. అయితే ఆ నాయకుడు ఎవరో కాదు, Cpi Nrayana, Cpi జాతీయ కార్యదర్శి నారాయణ. నారాయణ ఎందుకు అంటే ఇప్పుడు ఆ వీడియోలు కానీ, నారాయణ మా మాట్లాడిన మాటలు కానీ, చిరంజీవిని టార్గెట్ చేసిన అంశాలు కానీ, ఆ వీడియోలు మళ్ళీ చిరంజీవి ఫ్యాన్స్ రిపీట్ చేస్తూ ఆయన్ని విమర్శిస్తున్న దానికి నారాయణ అయితే నొచ్చుకున్నాడు. మళ్ళీ మీడియా ముందుకొచ్చి నేను అసలు చిరంజీవిని తిట్టింది మాట నిజమే, అప్పుడే మళ్ళీ ఆ పదాలను కానీ ఆ ఆరోపణలు కానీ వెనక్కి తీసుకున్నాను, అయినా నా వెంటపడి మొత్తం వేధించటం సబబు కాదు, దీన్ని చిరంజీవికి జ్ఞానానికే వదిలేస్తున్నాను అని అయితే నారాయణ చెప్పటం కూడా ఇప్పుడు ఆసక్తిగా మారింది. అదే కాకుండా ఏపీ తెలంగాణ రాజకీయాల్లో బ్లాక్మెయిల్ రాజకీయాలు జరుగుతున్నాయంటూ కూడా నారాయణ వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు ఏదేమైనా సరే చిరంజీవి నేరుగా పేరు చెప్పకపోయినా సరే చిరంజీవి ఎవరిని ఉద్దేశించి అన్నారు అనేదైతే ఇప్పుడు అందరికీ కూడా క్లియర్ కట్గా అర్థమైపోయింది. నారాయణే తానే ఇంతకుముందు చిరంజీవిని టార్గెట్ చేస్తూ అన్నమాట నిజమే అని ఒప్పుకుంటూనే తనని ఇంకా మానండ్రా బాబు అంటూ తనని ఇంకా వేధించొద్దు, ఇలాంటి విమర్శలు మళ్ళీ చెయ్యొద్దు అనే దానితే నారాయణ విజ్ఞప్తి చేయటం జరిగింది. ఇక ఇక మెగా అభిమానులు నారాయణ విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకుంటారా, ట్రోల్ చేయటం ఆపుతారా అనేదైతే చూడాలి. ఏదేమైనా సరే నిన్న చిరంజీవి మాటలైతే అందరికీ కూడా నేరుగా తగిలాయి. ఇక్కడ రాజకీయాలకి తాను దూరంగా ఉన్నా సరే తనని ఏదో ఒక సందర్భంలో టార్గెట్ చేస్తూనే ఉన్నారు, తనని ఏదో ఒక వివాదంలోకి లాగుతూనే ఉన్నారు అంటూ చిరంజీవి చేసిన వ్యాఖ్యలు మాత్రం మెగా అభిమానులకైతే చురుగ్గా తగిలాయి. తమ అభిమాన నటుణ్ణి అంటారా అని పాత వీడియోలన్నింటినీ కూడా మళ్ళీ ట్రెండ్ చేయటం మొదలుపెట్టారు. ఇది అసలు కథ.